అల్టిమేట్గా నేను ఏంటంటే వీళ్ళు ఏ రకమైన అవినీతి స్టార్ట్ చేసినా దానికి చెక్కు పెడుతున్నది మేము బీఆర్ఎస్ కానీ బీజేపీ ఎక్కడుందండి ఎందుకు అమృత్ స్కామ్ జరిగిందని మేము చెప్తుంటే బండి సంజయ్ మాట్లాడాడు కిషన్ రెడ్డి మాట్లాడాడు అమృత్ స్కామ్ నేను సీదా పోయి కేంద్ర మంత్రి గారికి ఆధారాలు ఇస్తే రక్షణ గోడలాగా రక్షణ కౌచం లాగా రేవంత్ రెడ్డికి ఇవాళ సహాయ మంత్రి గారు సహాయంగా నిలబడ్డాడు అట్లే ఇవాళ హెచ్ఈ విషయంలో వెంటనే ఇన్వెస్టిగేషన్ ఆదేశించండి మీరు నిజంగా బీజేపీ కాంగ్రెస్ ఒకటి కాకపోతే వెంటనే ఆదేశించండి వెంటనే ఆర్బీఐని సీవీసీని సిబిఐని రంగంలో దించండి అట్లాగే సుంకిశాల అట్లాగే ఎస్ఎల్బీసీ ఎక్కడ పోయింది మీ ఉత్సాహం ఎక్కడ పోయింది ఎన్డీఎస్ఏ ఎందుకు రాదు అంటే బీఆర్ఎస్ ఉన్నప్పుడు చిన్న ప్రమాదం జరిగినా గురుక్కుంటూ బిఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు గుర్తుందా గవర్నర్ గారు ఎట్లా వ్యవహరించుతుండేనా ప్రతి చిన్నదానిలో దొరుకుతుండే ప్రతి చిన్నదానిల కాలాలలో కట్టబెడుతుండే మరి పదహారు నెలలుగా గవర్నర్ లాపత ఎందుకు ఎందుకు అంటే ఇవాళ బ్రహ్మాండంగా వారు పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో ఒకరికొకరు అండర్స్టాండింగ్ ఉన్నారు ఎయిటీ పర్సెంట్ ఇప్పటికే కంప్లీట్ అయిన కరీంనగర్ మానేరు రివర్ ఫ్రంట్ని రేవంత్ రెడ్డి చేయడు బండి సంజయ్ అడగడు అంటే వాళ్ళకు కావాల్సిన పనులేమో కలిసి చేసుకుంటారు ఎక్కడెక్కడ ఏం చేయాలా చీకట్లో కూర్చొని సేల్ చేయలు కలుపుకున్నాడు కలుపుకుంటారు చేసుకునే పనులు చేసుకుంటారు కానీ ప్రజలకు సంబంధించిన అంశాలు రైతు బందీ ఇవ్వకపోతే అడగరు రుణమాఫీ రాకపోతే అడగరు నెలకు రెండు వేల ఐదు వందలు ఏమని అడగరు ఆరు వేల గ్యారెంటీ ఆరు గ్యారెంటీ లేదని బీజేపీ ఒక్కడు మాట్లాడ కొంతసేపు కేసీఆర్ని తిట్టాలి మా పార్టీని తిట్టాలి తప్ప రేవంత్ రెడ్డి మీద నోరు ఎందుకో లేవదు ఎందుకు వాళ్ళ ప్రభుత్వం మీద ప్రధానమంత్రి వచ్చింది కదా ఆర్ఆర్ టాక్స్ అని ఎవరు మాట్లాడింది మొదలు రాహుల్ రేవంత్ ట్యాక్స్ అని మరి ఎక్కడ పోయింది ఇవాళ మోడీ గారి స్వరం ఎందుకు ముగపోయింది బీజేపీ ఎందుకు విచారణ ఆదేశిస్తలేదు రేవంత్ రెడ్డి మీద అందుకే మేము అనేది రెండు ఢిల్లీ పార్టీలు ఒకటి సంచులు మోసే పార్టీ ఇంకోటి చెప్పులు మోసే పార్టీ ఎన్నటికీ తెలంగాణకు న్యాయం చేయలేరు गुलाबी जेंडा ने तेलंगाना को श्रीराम रक्षा